ఈరోజు తిరుప్పావైలోని 4వ పాసురం యొక్క భావం తెలుసుకుందాం. ఆండాల్ ఒక నెలలో 3 సార్లు, అంటే బ్రాహ్మణుల కొరకు ఒకసారి, రాజు కొరకు ఒకసారి, పవిత్రమైన స్త్రీల కొరకు మరొకసారి వర్షించాలని పర్జన్య దేవుడిని అంటే వరుణ దేవుడిని ఆదేశిస్తుంది. తద్వారా బృందావనంలో ప్రజలు సుసంపన్నంగా జీవిస్తూ కృష్ణానుభవము పొందవచ్చు అని ఆమె ఉద్దేశ్యం. పెద్ద పెద్ద వర్షాలని కురిపించగల ఓ వరుణుడా, నీ గొప్పతనాన్ని ఏమాత్రం తగ్గనీయకు. నీవు సముద్రంలోని నీటినంతటినీ కడుపు నిండుగా త్రాగుము. తరువాత నీవు పైకెగసి సృష్టికంతటకు కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుడి శరీరపు రంగు వలె నీ శరీరమునకు కూడా ఆ నలుపు రంగును అద్దుకొనుము. నీ నుంచి వచ్చే మెరుపులు ఆ భగవంతుని కుడి చేతి అందుండే చక్రంలాగా మెరవాలి. నీ ఉరుములు ఆయన ఎడమ చేతి అందు ఉన్న పాంచజన్య శంఖములాగా గర్జించునట్లు ఉండాలి. నువ్వు కురిపించే వర్షధారలు ఆయన చేతి అందు ఉన్న శారంగం అనే విల్లు నుంచి కురిసిన బాణముల వలె ఉండాలి. నువ్వు కురిపించిన వర్షము వలన లోకములో అందరూ సుఖంగా ఉండాలి. మేమందరము సంతోషముగా స్నానం చేయటానికి సరిపడునట్లు మంచి వర్షాన్ని కురిపించు అని గోదాదేవి గోపికలు కలిసి వరుణుణ్ణి కోరుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మిగిలిన పాసురాల భావాలు కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.